చందుర్తి మండలం మల్యాల గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన ట్రాన్స్ఫార్మర్ ను సెస్ చైర్మన్ చిక్కల రామారావుతో కలిసి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ బుధవారం ప్రారంభించారు. అనంతరం మల్యాల గ్రామంలోని వ్యవసాయ మార్కెట్ కల్లంను పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ మల్యాల గ్రామంతో తనకు విడదీయరాని అనుబంధం ఉందని, సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తూ ముందుకు పోతున్నామన్నారు. మల్యాల గ్రామంలో బ్యాంకు ఏర్పాటు అయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని, మల్యాల గ్రామంలో రైతులకు ఉపయోగపడే కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. చందుర్తి మండలంతో పాటు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యం, దారం చంద్రం, చంటి ప్రసాద్, మల్లారపు రాజయ్య, పత్తిపాక శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రదేశం కాబట్టి నానకుండా రక్షణ ఉండాలి. మూడోది లైటింగ్ కావాలి. ఇప్పుడు మనకు త్రీ పూర్తిగా రైతులకు అవసరం ఉన్నది, ఎక్కడ కూడా ఒక్క గుంట. అందుకని పెద్దలు దీన్ని ఆలోచించి తప్పకుండా ఈ పనులు చేయాలి. ఇంకొకటి ఒక బోర్ కావాలి. నిత్యం ఇక్కడనే రైతులు ఉంటారు కాబట్టి వాళ్ళు వడ్లు నేర్పుతారు, ఎండ పోస్తారు, వాళ్ళు ఇక్కడ.
ట్రాన్స్ఫర్ ఇంకోటి కావన్నా single phase single phase twenty four hours ఉండేది.
అవును sir, single phase అవును. అవును, అయితే అది ఏంటంటే సార్ పాలసీ మ్యాటర్ మనం
అంటే మీరు లాభాపేక్ష లేకుండా ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ మీ సంఘం మీ కా మా అభివృద్ధి పథంలో ఈ గ్రామాన్ని తీసుకొని పోయినప్పుడు మూడు సార్లు సర్పంచ్గా ఉన్నటువంటి భువన కానీ, తర్వాత ఇటీవల నారాయణ గౌడ్ ఎంపీటీసీ టికెట్ అయినప్పుడు జరిగిన సర్పంచ్ అయినప్పుడు కానీ, ఇంతకు శంకర్ ఉండే ఎంపీటీసీగా వాళ్ళకు సంబంధించి ఏ కాగితం వచ్చినా ఏ సమస్య వచ్చినా నా సమస్యగా భావించి సమస్య పరిష్కారం కోసం నేను ప్రయత్నం చేసిన పదవులు ఉన్నా లేకున్నా ఒకరోజు బాగా గుర్తు, భూమన్నతో పాటు ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, రాజు అప్పుడు ఉప సర్పంచ్ ఉండే, తర్వాత ఎంపీటీసీ.
టెన్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ దాకా అయింది సార్.
ఈ మండలంలో తొమ్మిది ప్రాంతాల్లో అన్నా పైసా ట్వంటీ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ లేకుండా ఆ కాలంలో ఎమ్మెల్యే స్థాయిలో పోటీపడి తీసుకుని వచ్చిన నా సొంత గ్రామం రుద్రంగులో తిరుమలరావు ఒక వాటర్ ట్యాంక్ కట్టిస్తే నేను ఎనిమిది కట్టించిన, ఆ ఎనిమిదికి ఎక్కడ కూడా అనా పైస కూడా కట్టకుండా ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చిన. అంటే కమిట్మెంట్ ఆ విధంగా పని చేయాలని చెప్పినటువంటి తత్వం ఉన్నటువంటి వాడికి ఆ సంఘటన ఒకటి గుర్తు చేస్తున్నా. ఆ డబ్బును మీరు ఇతరత్ర ఉపయోగించుకోండి. ఇప్పటికే మీరు ఒక మాట అన్నారు, ఐదారు లక్షలు పెట్టి ఇక్కడ మీరు రైతులందరూ కూడా శ్రమపడి ఇది చేసుకున్నాం. అది కొంచెం బాధ అనిపించింది, ఎందుకు పెట్టుకోవాలి రైతులు అని చెప్పి అనమాట. రైతులు రైతులు చేస్తున్న సేవకు వాళ్ళ నుంచి డబ్బు ఎందుకు తీసుకోవాలని చెప్పాను. ఆనాడు కూడా ఇదే మాట అన్నా వీరితో, ఎందుకు మీ డబ్బు మమ్మల్ని మీరు ప్రజా జీవితంలో ఎంపిక చేశారు కాబట్టి మేము ఇవ్వాలి కాబట్టి మేమే తీసుకొచ్చిస్తామని చెప్పని ఆనాడు తీసుకొని ఆ విధంగా అంటే ప్రజా సమస్య ఎక్కడ ఉంటే అక్కడ ప్రజాప్రతినిధులు ఉండాలని చెప్పినటువంటి ఆలోచన కట్టుబడి ఉన్నటువంటి వాడిగా సమస్య ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ఆ సమస్య ఉందా బూయలు నేను పోతా, సమస్య నా దగ్గర నా నాకు అంటుకుంటుందేమో నాకు జట్ల మీద అని చెప్పని ఎక్కడ కూడా ఆగలేం. సమస్య ఎక్కడ ఉంటే అక్కడ మనం ఉన్నాం.
ఆ సమస్య పరిష్కారం దేడిగా పనిచేస్తుంది. ఆ సమస్య వచ్చినప్పుడు ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, లేకపోతే ఇంకా నెల, మొత్తానికైతే సమస్య పరిష్కారం చేయాలని చెప్పినటువంటి ఆలోచనతో చెప్పి ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి ఈరోజు మీ ఆశీస్సుతోటి మీరు ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వడం, పెద్దలు రేవంత్ రెడ్డి గారు నాకు ప్రభుత్వ విప్పుగా అవకాశం కల్పించడం, ఆనాడు కూడా మీరు జెడ్పీటీసీగా నాకు అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీ జెడ్పీ ఫ్లోర్ లీడర్గా అవకాశం ఇచ్చినప్పుడు జిల్లాలో ఉన్నతాధికారులతో పరిచయం ఏర్పడి ఆనాడు కూడా శాసనసభ్యులు సమానంగా మన ప్రాంతాన్ని నీళ్లు తీసుకొచ్చుకున్నాం. నాకు బాగా గుర్తు, నీరు మీరు జరుగుతూ ఉంది తెలుగుదేశం. నేను తొమ్మిది సంవత్సరాలు మొదటిసారి జెడ్పీటీసీ ఎంపీ ఉన్నప్పుడు ప్రతిపక్షమే, కాంగ్రెస్ పార్టీ బిడ్డగా పనిచేస్తున్నప్పుడు కూడా ఎక్కడా కూడా ఆ అధికార పార్టీతో ధీటుగా మనం నిధులు తీసుకుని వచ్చిన క్రమంలో నీరు మీరు అనే పథకం వచ్చింది. ఆ రోజు నీరు మీరు వచ్చినప్పుడు దేవవ్రత కంట గారు వ్యక్తిగతంగా చాలా అభిమానం ఉన్నటువంటి ఆయనే ప్రతి ఎమ్మెల్యేకు నాలుగు ప్రొక్కులు ఇచ్చాడు. ఏది చెరువులకు సంబంధించి ఇప్పుడు మిషన్ కాకపోతే ఏ విధంగా చేశారు ఆ రోజు నీరు మీరు చెరువులను తీయాలి, కేవలం చందుర్తికి నాలుగు ఇచ్చింది. ఎమ్మెల్యేలకు అన్ని నియోజకవర్గాలు నాలుగు నాలుగు ఇస్తే మన చందుర్తి కానని నాలుగు ఇచ్చాడు. ఆ నాలుగు ప్రోకులు ఇస్తే బొమ్మ కన్నా ఇక్కడ ఏముంటే ఆనాడు ఈ రోజు గురుకులాల్లో సీట్లకు ఎంత డిమాండ్ ఉందో ఆ రోజు ఎస్సీ హాస్టల్ బీసీ హాస్టల్లో కూడా అదే విధంగా డిమాండ్ ఉంటుండే. చందుర్తిలో వందకు వంద సీట్లు పూర్తయినాయి. మరి పిల్లలు ఉన్నారంటే ఇవ్వను అన్నప్పుడు రామారావు గారు ఆనాడు మంత్రి ప్రాంతంలో ఖాళీ ఉన్న సీట్లను జిల్లా వ్యాప్తంగా రేషనల్ చేసి ఆ సీట్లను చందుర్తి తీపించుకొచ్చి ఆనాడు కూడా పిల్లలకి ఇప్పించినటువంటి సంగతి చెప్తున్నా. ఈ రోజు కూడా అదేవిధంగా గురుకులాల్లో మన ప్రాంతానికి సంబంధించి ఈ మధ్యలో పేరు సంఖ్య చెప్పగాని వందల మంది ఎవరికైతే కావాలనుకుంటారో అది కూడా రాష్ట్ర స్థాయిని రేషన్ చేసి ఎక్కడ సీట్లు కావాలని వాటన్నిటి కూడా ఇప్పించేటువంటి ఏర్పడేసి అంటే వెసలుబాటు అవకాశం మీ బిడ్డకి అవకాశం ఇచ్చినప్పుడు మీకు సేవ చేస్తాను, సేవ కూడా ఉంటానని చెప్పినటువంటి క్రమంలో మనకు అవకాశం ఉన్నటువంటి ప్రాంతంలో మాత్రం తప్పనిసరిగా నేను ఆ కార్యక్రమాన్ని అమలు చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నా.